Hi hello welcome back to our channel అండి. నేను మీ మహాలక్ష్మి. ఒకసారి కాకరకాయ ఫ్రై ఇలా చేసి పెట్టారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారండి. అలాగే ఇందులో సీక్రెట్ మసాలా కూడా యాడ్ చేశానండి. అదేంటన్నది మీకు మధ్యలో చెప్తానండి. అలాగే మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఆ కాకరకాయలన్నీ కూడా మనం పైన తొక్కు అంటే పైన ముళ్ళు కింద కనిపిస్తున్నాయి కదండి, అవి మాత్రమే చెక్కుకోవాలి, లేదంటే అవి చేదొచ్చేస్తాయండి. తర్వాత మనం మందపాటి ఒక బాండీ పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించేయండి. పెట్టుకుని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఫ్రైస్కి ఎలాగో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది అనుకోండి. మీరు ఒకవేళ హాఫ్ కేజీ తీసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. అలాగే మనకు ఫ్రైకి తగ్గట్టు. తర్వాత పోపు వేసుకోవాలండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. లేదంటే అవి కొంచెం టేస్ట్ మార్చేస్తుంది అండి మన మనం వేసుకునే కర్రీలోకి. ఇవన్నీ కూడా కొంచెం ఎర్రగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. సారీ ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇందాక మనం చెక్కి ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి కాకరకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఇలా మూత పెట్టుకుని మనం చేసే ప్రతి ప్రాసెస్లోని కూడా ప్రతిసారి మూత తీసి తిప్పేటప్పుడు ఇలా మూత వేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలా మూత వేసుకుని తిప్పుకోవాలి. తర్వాత చూసారండి, ఇందాక మనం ఎన్ని వేసాము ఇప్పుడు ఎన్ని అయినాయో కాకరకాయలు. అలా కొంచెం కొంచెం తగ్గుతూ వస్తాయండి కాకరకాయ. ఇలాగ మనం ప్రతిసారి తిప్పకపోతే అడుగంటేస్తుందండి. నాన్ స్టిక్ పాన్ అయితే పర్లేదండి, ఎవరైనా స్టీల్ లాంటిది పెట్టారంటే ఇంకా టూ సెకండ్స్కి ఒకసారి తిప్పుకోకపోతే కాకరకాయ చాలా తొందరగా అడుగు పట్టేస్తుందండి. ఇలా మనం ప్రతిసారి తిప్పుకుంటూనే ఉండాలి. అలాగే మనకు ఏదైనా సరే ఏ కర్రీ అయినా సరే మనం దగ్గరుండి ప్రిపేర్ చేసుకుని మనసు పెట్టి ప్రిపేర్ చేస్తే అది అసలు ఎంత బాగా ప్రిపేర్ అవుతుందో మీకు తెలుసు కదండి. అందరూ మనసు పెట్టే చేస్తారు, కానీ ఒక్కొక్కసారి కంగారుగా అవుతుంది కదండి. ఆ టైంలో కూడా అసలు చాలా అంటే చాలా బాగా కుదురుద్దండి ఈ రెసిపీ. చూసారండి కలర్ కూడా ఎలా చేంజ్ అయిపోయిందో. ఒక్కసారి ఇలా ట్రై చేశారు అంటే మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని అసలు కాకరకాయలు పట్టుకుని వచ్చి వదలరండి, అస్తమాట్లు ఇలాగే చేయమంటారు. ఇప్పుడు మనం మన సీక్రెట్ మసాలా వేద్దామండి. ఇలా రోట్లోకి లేదంటే మిక్సీలోకైనా తీసుకోవచ్చండి. ఇలాగ ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండి, రెండు వేసుకుని నేనైతే పావు కేజీ కాకరకాయల్లోకి ఎనిమిది తీసుకున్నానండి వెల్లుల్లి. దానికి మీరు ఇంకా ఎంత తీసుకుంటే దానికి డబల్ చేసుకోండి. ఇలా కొద్దిగా కారం కూడా వేసుకుని ఇలా మొత్తం అంతా కూడా కొంచెం బరకగా పెట్టుకోండి. తర్వాత ఇంకో ఈ కలర్లోకి వచ్చాక అండి మనం వేసుకున్న మసాలా కూడా ఇందులో వేసుకుని వన్ సెకండ్ ఫ్రై చేసుకోవాలండి. ఏదంటే కొద్దిగా పచ్చివాసన వస్తుందండి. కొంచెం ఫ్రై చేసుకుని ఒక ముద్దలో కలిపి పెట్టుకుని తిన్నారు అంటే ఇంకా అసలు వదలరండి. మీరు ఇంటికి ఎవరు వచ్చినా సరే ఒక్కసారి పెట్టారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే అడుగుతారండి.